జగన్మోహన్ రెడ్డి పాలనలో విధ్వంసం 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 అంటూ, రాక్షస పాలన అంటూ, రాజ్యాంగబద్ధ పరిపాలన లేదంటూ తెలుగుదేశం నాయకులు కోడై కూసినా, జనసేన నాయకులు కొక్కురో కోవన్నా, రాజ్యాంగ వ్యవస్థలు విచ్ఛిన్నమయ్యాయని కోర్టులతో చెప్పించిన, నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రశాంత సాగరంలో ఉంది 5 సంవత్సరాలు. 2019, 2024 జగన్మోహన్ రెడ్డి పాలనలో పల్లెటూరులో కానీ, పట్టణాల్లో కానీ, నగరాల్లో కానీ ఒక్కరోజైనా ఇటువంటి సంఘటనలు, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు వంటి సంఘటనలు జరిగాయా? జరగలేదు. జగన్మోహన్ రెడ్డి చేయనివ్వలేదు. క్లియర్గా మెసేజ్ పంపాడు, తెలుగుదేశం కార్యకర్తలు నాయకుల దగ్గరికి వెళ్ళొద్దు, అలా వెళితే వారి మొహం కూడా నేను చూడను, దగ్గరకు కూడా రానివ్వను. ఆయనతో ఎక్కడో చిన్న 1-2 జరిగాయి తప్ప తెలుగుదేశం వారికి జాలికి నాయకుడు కానీ కార్యకర్త కానీ వెళ్ళలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి చాలా కఠినమైన ఆదేశాలు జారీ చేశాడు. ప్రత్యర్థులు అంటే నాకు మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదన్న ఆయన జనరల్ డైలాగ్ ఉంది కదా, అది లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా పాటించాడు. కానీ నేడు జరుగుతున్నది ఏమిటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక బీహార్ రాష్ట్రంగా మార్చేస్తున్నారు. 10 ఏళ్ల క్రితం ఉత్తరప్రదేశ్ ఎలా ఉండేదో అలాగే చేశారు. అంటే ప్రభుత్వం మాది ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కదా అంటే అది ఒప్పే విషయం కాదు. ఈ గవర్నర్ వ్యవస్థ కానీ, ఎన్నికల సంఘం వ్యవస్థ కానీ, లేకపోతే ఆపద్ధర్మ ప్రభుత్వం కానీ, లేకపోతే రాబోయే చంద్రబాబు ప్రభుత్వం కానీ ప్రజల జీవితాలను ఈ విధంగా ఆడుకునే హక్కు ఎవరికీ లేదు. ఇది రాజ్యాంగ రచయితలు ఇటువంటి పరిస్థితులను ఊహించలేదు. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి తగలబెడుతున్నారు. ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన చంద్రబాబును గెలిపించింది ఇలా రాష్ట్రాన్ని బీహార్లో మార్చటానిక? ఏదో శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది అని అన్నాడు కదా, శ్రీలంక ఈయనే చేస్తున్నాడేమో అని అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. విజ్ఞులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మే 4 నుండి రాష్ట్రంలో జరుగుతున్న పైశాచిక దహనకాండను మీ కళ్ళ జూన్ 4 నుంచి రాష్ట్రంలో జరుగుతున్న పైశాచిక దహనకాండను కళ్ళతో చూడండి. గడిచిన జగన్మోహన్ రెడ్డి పాలనలో 5 ఏళ్లు గుర్తు తెచ్చుకోండి. ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగాయా? లేదు. కానీ ఇప్పుడు విచ్చలవిడిగా చంద్రబాబు, నారా లోకేష్ ఆదేశాలతో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు విచ్చలవిడిగా కర్రలు, కత్తులు, మారణాయుధాలతో రాష్ట్రాన్ని రావణకాష్టంగా మార్చి అభంశుభం తెలియని వైసీపీ కార్యకర్తలు, నాయకుల మీద దాడులు చేసి ప్రాణాలు సైతం తీర్చేస్తున్నారు. రౌడీయిజము లేకపోతే మాఫియాలు ఎక్కడో, లేకపోతే ఫ్యాక్షన్ రాయలసీమలో లేదు. ఎక్కడ ఉన్నదో ఇప్పుడు ప్రజలకు తెలుస్తున్నది.
ప్రభుత్వ ఆస్తులపైన, ప్రైవేటు ఆస్తులపైన దాడులు చేస్తున్నారు, వాటిని నాశనం చేస్తున్నారు. మీరు ఎంత ఎక్కువ కేసులు పెట్టించుకుంటే అంత మంచి నామినేటెడ్ పదవులు ఇస్తానని లోకేష్ బహిరంగంగా ప్రకటించారు కదా. ఇప్పుడు నామినేటెడ్ పదవుల కోసం మీరు పోటీ పడుతున్నారని భావించాలా తెలుగుదేశం కార్యకర్తలు? అభివృద్ధి చేస్తామంటూ ఓట్లు అడిగిన చంద్రబాబు నేడు చేస్తున్న దహనకాండను అందరూ చూస్తున్నారు. తెలుగుదేశానికి ఓట్లు వేసిన 4 రోజుల్లోనే మేమేనా వీళ్లకు ఓట్లు వేసి గెలిపించినది అనుకుని తటస్థులు తలలు పట్టుకుంటున్నారు. ఈరోజు దాడులు చేస్తున్న ఏ తెలుగుదేశం నాయకుడు, కార్యకర్త గత 5 ఏళ్లలో ఒక్క దాడికి కూడా గురైన దాఖలాలు లేవు. అలాంటిది పగబట్టినట్టు ఎంపిక చేసి వైసీపీ కార్యకర్తల మీద ఈ 5 ఏళ్లు ఒక ప్రాపగాండా సృష్టించి వాళ్ళను సైకోలుగా మార్చింది నారా లోకేష్. ఇలాంటి గూండా రాజకీయాలు, రౌడీ రాజకీయాలు కాలగర్భంలో కలిసిపోయాయి. అలాంటి వాటిని మళ్ళీ నిద్ర లేపింది రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భయంకరమైన దాడులు ప్రోస్తున్నది నారా లోకేష్ అని భావించాలి. చంద్రబాబు నాయుడు కూడా ఆయన రహస్య ఎత్తుగడలతోటి ప్రత్యర్థులను దెబ్బతీస్తాడు, కానీ బహిరంగంగా ఇలాంటి దాడులకు పాల్పడటం ఇది మాఫియా కల్చర్. ఇది స్టూడెంట్ డేస్లో శివ సినిమా చూశారు కదా, అలాంటి కల్చర్ నారా లోకేష్ ప్రోత్సహిస్తున్నట్లుంది. ఈ దాడులకు గురైన ప్రాణాలు కోల్పోయిన వారి ఇళ్లలో ఆడవారి ఏడుపు, గాయాలు పాలైన వారి ఇళ్లలో ఆడవారి ఆక్రందన రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీని దహించి వేస్తుంది. ఇప్పుడు వారు చేస్తున్న దాడులకు దేవుడు సరైన శిక్ష వేస్తాడు. గెలుపు ఎవడి అపసొత్తు కాదు. ఈ రోజు నీది, రేపు మాది అవుతుంది. గెలిచినప్పుడు శాంతంగా సంయమనంగా ఉన్నోడే మొగాడు అని వైసీపీ కార్యకర్తలు అంటున్నారు. ఇలా గెలుపు మత్తులో బీభత్సాన్ని సృష్టిస్తున్నది ఎవరో ఈ అంతరాత్మను అడుగు సమాధానం చెబుతుందని లోకేష్ను వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. నారా లోకేష్, నువ్వు చేయిస్తున్న దమనకాండను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా ఈ దేశం కూడా చూస్తుందని మర్చిపోకు. అధికారం ఎప్పుడూ ఒకటి సొత్తు కాదనేది నిద్రలో కూడా మర్చిపోకు. కార్యకర్తలు, నాయకులు ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎవ్వరూ అధైర్యానికి గురి కావాల్సిన అవసరం లేదు. వైసీపీ కోర్ స్ట్రెంగ్త్, ఓటర్ల స్ట్రెంగ్త్ 40% అలాగే ఉన్నది. ఈ కోర్ స్ట్రెంగ్త్ పునాదిగా భవిష్యత్తులో పార్టీని పునర్నిర్మించుకోవచ్చు. తెలుగుదేశం పార్టీని, కూటమిని కూడా దెబ్బతీయవచ్చు. అది సాధ్యమే.